శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, అలసిన నీ హృదయానికి ఒక వరం. ఈ శుభవార్త కాదనకుండా వెంటనే వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అలసిపోయి ఉన్నటువంటి నీ హృదయానికి ఇప్పుడు నీ సాయి చెప్పేటటువంటి శుభవార్త ఒక వరంగా భావించి ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టి, వారికి ఆపదలో ఆదుకునే వారికి, అవసరమైనప్పుడు ప్రేమ పెంచేవారికి, మనసారా నీ కోసం కన్నీరు కార్చేవారికి, నీవు బాధలో ఉన్నప్పుడు నీకు చేదోడుగా మంచి మాటలు చెప్పి నీకు కాస్త ధైర్యం చెప్పేవారికి ఎప్పటికీ కూడా నువ్వు రుణపడి ఉండాలమ్మా. ఎందుకంటే అది నీకు 1000 జన్మల పుణ్య ఫలితాన్ని ప్రసాదిస్తుంది కాబట్టి. ఇప్పుడు నువ్వు అలసిపోయి ఉన్నావు కదా బిడ్డ, నీ హృదయానికి నా యొక్క సందేశం నీకు బహుమానంగా ఇస్తున్నాను తల్లి. ఇది ఒక వరంగా భావించు. నీ మనసుకి ఎంత గాయం తగిలిందో ఈ బాబాకి తెలుసమ్మా. కాలానికి కర్మకి జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుందని తెలుసుకో. ఎంతకాలం తర్వాత అయినా సరే మంచి చేసినటువంటి అంటే మంచి చెడులకు తప్పకుండా ఫలితమైతే ఇవ్వకుండా ఎప్పటికీ కూడా విడిచిపెట్టవు. కాబట్టి నీ మనసుకు గాయం చేసిన వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్తుంది. ఎక్కువగా ఎవరిని నమ్మొద్దని ఎన్నోసార్లు చెప్పాను కదా. ఇప్పుడు నువ్వు చేసినటువంటి పని కూడా అదే బిడ్డ. ఎక్కువగా నమ్మి మోసపోయావు. ఎవరి కోసం? నువ్వు ఇక నుంచి నమ్మి ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి. కేవలం నీకోసం మాత్రమే నువ్వు ఆలోచించుకో. చూడు బిడ్డ, ఎవరికైతే నువ్వు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తావో వాళ్ళ వద్ద నువ్వు అలసిపోతూ ఉన్నావు. ఎక్కువగా ఎవరికైతే విలువనిస్తావో వారి వద్ద నువ్వు కోల్పోయావు కదా, అన్నీ కోల్పోయావు. ఇంకా ఎవరిని కూడా ప్రశ్నించవద్దమ్మా. ముందుగా నా వాళ్ళని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తారో, నీ దగ్గర ఏ విధంగా నమ్మక ద్రోహం చేస్తారో నీకే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా నా అని అనుకోవద్దమ్మా. ఎక్కువగా ఆలోచించడం తగ్గించుకో. ఎవరి నుంచి కూడా ఏమీ ఆశించవద్దు. మనశ్శాంతిగా బ్రతకాలంటే నువ్వు అనుకుంటే అంటే వీలైతే కొంతమందికి నువ్వు దూరంగా ఉండు. భగవంతుడికి వీలైనంత వరకు కూడా దగ్గరగా ఉండు. అప్పుడు నీకు మనశ్శాంతి అనేది ఎక్కువగా ఉంటుంది బిడ్డ.
నీ మనసు కూడా సహకరిస్తుంది. నా మనసును నువ్వు సహకరించుకునేలాగా చేసుకోవాలి. ప్రశాంతమైన ఆలోచనతో ప్రతిరోజు కూడా సంతోషంగా గడపడానికి ప్రయత్నించమ్మా. అలాగే నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. కానీ ఎవరు నిన్ను అంటే పతనం చేస్తున్నారని, లేదంటే ఇంకెవరు నీ కోసం అంటే ఏదైనా నీ కోసం సమయాన్ని కేటాయిస్తున్నారని మాత్రం ఎప్పుడు కూడా అనుకోవద్దమ్మా. చూడు బిడ్డ, గాయం చేసిన కాలమే సహాయం కూడా నీకు తప్పకుండా అందిస్తుంది. కాబట్టి కాస్త ఓర్పుగా ఉండడం అలవాటు చేసుకో. ప్రతి దాని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. ఏదో జరిగిపోయిందేదో జరిగిపోతుందని అనుకోవద్దు. నువ్వు వాళ్ళకి అనవసరమని అనుకున్న వాళ్ళకి నువ్వే అత్యవసరమని అనిపించేలా నేను చేయబోతున్నానమ్మా. కాబట్టి ఓపిగ్గా ఎదురుచూడు. ఒకరు నీకు చెడు చేసినంత మాత్రాన తిరిగి మళ్ళా నువ్వు వారికి చెడు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళే చెడిపోతారు బిడ్డ. కొలంలో నీటి ప్రశాంతతని రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చేమో గాని కాసేపటి తర్వాత నీరు మరలా తేరుకొని నిర్మలంగా ఉంటాయి. రాయి మాత్రం అడుగున ఉండిపోతుంది. కాబట్టి వారి విలువలను ఏమి కూడా తీసిపడేసే విధంగా కోపాన్ని అలాగే వారిపై కక్షను సాధించిన అవసరమే లేదు తల్లి. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తను కోరినటువంటి ఒక్క రూపాయి కూడా బయట అంటే పైకి తీసుకువెళ్ళిపోలేడు కదా. కానీ నువ్వు చేసేటటువంటి సహాయం ఉంటుంది చూడు బిడ్డ, అది ఎప్పుడు కూడా నీతోనే వస్తుంది. అది నీకు తెలియకపోవచ్చు. మనిషికి నిజమైనటువంటి సంపద, భవిష్యత్తు నీ జీవితంపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు అందరినీ కూడా సమభావనతో చూడు. ప్రతి ఒక్కరిని కూడా ప్రేమ పంచుతూ చూడు. ప్రతి ఒక్కరికి కూడా రేపన్న రోజు వస్తుంది. నిన్ను చూసి కార్చే కన్నీరు అంటే నిన్ను చూసి కన్నీరు కార్చే రోజు కూడా వస్తుంది. కాబట్టి నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. నవ్వించేవారు 4 రోజులు గుర్తుంటారు బిడ్డ, ఏడిపించేవారు జీవితాంతం కూడా గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందంగా ఈ రెండు ఎవరైతే కలిగి ఉంటారో వారి అదృష్టవంతులు బిడ్డ. నీకు నీ జీవితానికి ఏది ఇవ్వాలో నాకు బాగా తెలుసు. నీ హృదయానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా, నీ మనసుతో ముడిపడినటువంటి ప్రతి ఒక్కటి కూడా నేనైతే ఆనందం కలిగించేలానే చేస్తాను తల్లి. ఏది విడిచిపెట్టాలో ఇప్పుడే నీ నుంచి దూరం అయిపోతుంది. ఇందులో నువ్వు దేని గురించి అంటే నువ్వు దేని గురించి కూడా ఆపలేవమ్మా. నీ చేతిలో ఉన్నది కేవలం నువ్వున్నంత వరకు నీతో ఉన్న వారి విలువ తెలుసుకుని జాగ్రత్తగా మసులుకోవడమే. కాబట్టి గెలిచిన వారు ఆనందంగా ఉంటారు, ఓడిన వారు విచారంగా ఉంటారు. జరగబోయేది జరిగినవి ఇవన్నీ కూడా నీ మంచికని తెలుసుకో బిడ్డా. కాబట్టి ఎప్పటి వరకు జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడం నేర్చుకో. నీకు నష్టం అనేది వచ్చిందంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నేర్పించే ఉంటుంది కదా తల్లి. ఇక మీదట అన్ని విధాలా కూడా నువ్వు జాగ్రత్తగా ఉండవలసిన సమయం ఇది. ఎవరికి ఎప్పుడు కూడా భయపడవద్దమ్మా. అందరితో ప్రేమగా సఖ్యతగా ఉండడమే నువ్వు చెయ్యవలసినటువంటిది పనన్నమాట. ప్రతి ఒక్కరిలో కూడా నువ్వు గౌరవంగా మర్యాదగా ఉంటావా? ఆలస్యమైనా సరే నీకు ఎప్పటికైనా సరే మంచి మాత్రమే గెలుస్తుంది బిడ్డ.
ఇది మాత్రం తెలుసుకో. నిజం మాత్రమే నిలబడుతుందని నువ్వు నమ్మావు కదా. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. కాబట్టి ఇప్పటికైనా సరే జాగ్రత్తగా తెలుసుకుని మసులుకో తల్లి. ఏ పనైనా కానీ కష్టపడితేనే పూర్తవుతుంది. కాబట్టి కళ్ళకంటూ కూర్చోకుండా నీకు వీలైనంత పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దానికి తగ్గ ఫలితం అనేది నేను తప్పకుండా అందిస్తానమ్మా. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏం ఉండవు బిడ్డ. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. ఇంకా మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల బిడ్డ. ఇక్కడ నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొన్నిసార్లు నీకు నువ్వే భుజం తట్టుకోవాలి తల్లి. ఎందుకంటే తట్టేవారి కంటే నెట్టేవారే ఈ లోకంలో ఎక్కువ మంది ఉన్నారు. కొన్నిసార్లు నీకు నువ్వే నవ్వించుకోవాలి. ఎందుకంటే నవ్వించేవారి కంటే నవ్వులు పాలు చేసేవారే ఎక్కువగా ఉన్నారు బిడ్డ ఈ లోకంలో. మరి కొన్నిసార్లు నీకు నువ్వే ఓదార్చుకోవాలమ్మా. ఓదార్చేవారి కంటే ఏమార్చేవారే ఎక్కువగా ఉన్నారు కదా. అందువల్ల ఎన్ని అవమానాలు జరిగినా సహించు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎదిరించు, ఎన్ని మాటలు ఎవరన్నా కూడా ఓపికతో విను. ఎంతో దుఃఖంతో అంటే ఎంత దుఃఖం వచ్చినా కూడా పెదవిపై చిరునవ్వులు చెరనివ్వకు. ఎందుకంటే నీ లైఫ్లో అంటే నీ జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా తారుమారయ్యి నీకు ఆపోజిట్గా ఉండే వాళ్ళే నీ పక్కన చేరి నీకు సపోర్ట్ చేసే ఏదో ఒక రోజు వస్తుంది. అప్పుడు నీ వాల్యూ ఏంటో అందరికీ కూడా తెలుస్తుంది బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా దిగులు పడద్దు, ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.